నారాయణఖేడ్ మండలంలోని గ్రామ పంచాయతీలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. శుక్రవారం నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఆయా గ్రామాలు, తండాలకు సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం జనాలతో కిక్కిరిసిపోయింది. పట్టణంలో సైతం ఆయా అభ్యర్థుల మద్దతుదారులు డప్పు చప్పుళ్లు, నృత్యాలతో ర్యాలీలు నిర్వహించారు. దీంతో పట్టణంలో సందడి నెలకొంది.
నా పేరు జగదీశ్వరాచారి, మాది నిజాంపేట గ్రామం. నేను నేడు మన నారాయణఖేడ్ ఎంపీపీ కార్యాలయంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నేను ముఖ్య ఉద్దేశంగా నిజాంపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, మా నారాయణఖేడ్ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు మంచి సంకల్పంతో నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఆయన బాటలోనే మా నిజాంపేటను అభివృద్ధి చేసుకోవాలని, పారిశుద్ధ్యం పైన కానీ, తాగునీటి వసతి కానీ, మరియు చెరువులో నీళ్లు నింపి ప్రజలకు పంటలు పండించుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ వహించి కృషి చేస్తానని చేయుటకు నేను రాజకీయంలోకి అడుగుపెట్టినని తెలియజేస్తున్నాను.
సంగీత, నేను షేరితాండా చాప్టా కేలో నుంచి అక్కడ నుంచి వచ్చాను. Degree completed. నా గ్రామానికి నేను నా ప్రజలకు సేవ చేయాలనేసి నేను ఈ నామినేషన్కి వచ్చాను. ఒకవేళ గెలిస్తే నేను చేస్తాను వాళ్ళకి. వాటర్, డ్రైనేజ్ ఫస్ట్ అయితే వాటర్ అసలు మా ఊర్లో అసలు వాటరే ఉండవు ప్రాపర్గా. సో వాటర్ని ఫస్ట్ ఇది చేయాలనేసి, ఇంకా ఎడ్యుకేషన్ కానీ వెనుకబడిపోయిన గ్రామాలు అన్నీ ముందుకు వస్తాయనేసి, సో యూత్ని ఎక్కువ ఇది చేస్తే బాగుంటుంది అనేసి. యూత్ని ఎక్కువ ముందుకు తీసుకెళ్ళాలంటే ఫస్ట్ పెద్దల సపోర్ట్ ఉండాలి. ఇప్పటివరకు ఉన్న పెద్దోళ్ళు రాజకీయాల్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు వాళ్ళే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. యూత్ని కూడా ఎక్కువ ఇది చేస్తే బాగుంటుంది అనేసి నేను కోరుకుంటున్నాను. కొత్త ఆలోచనలు ఫస్ట్ ఏవి పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళని పైకి తీసుకురావడం, వెనుకబడిపోయిన గ్రామాలు కానీ ఏదున్నా ఎడ్యుకేషన్ పర్పస్ కానీ.
నా పేరు జ్యోతి, నా ఊరు పిప్రి. నేను కాంగ్రెస్ తరపు నుంచి పోటీగా నిలబడ్డాను సర్పంచ్గా. నా డైట్ చేశాను. నేను ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లో వచ్చినాను.
మా ఊర్లో వాటర్ ప్రాబ్లం వల్ల మోరీలు సప్లై సరిగా లేక దానివల్ల మంచి నేను నాకు ఓటేసి గెలిపిస్తే, నేను గెలిస్తే ఇవి ప్రజల సేవ చేస్తానని అనుకుంటున్నాను. నేను మా ప్రజలకు మా ఇల్లు ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకుంటున్నామో మా గ్రామం కూడా అట్లా ఉండాలని భావిస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.